హాయ్, మరి welcome to Aarush eduzone. AP high court జిల్లా కోర్టు ఉద్యోగాలకు సంబంధించిన అప్లికేషన్ ప్రాసెస్ అయితే ముగిసింది. ఇక ప్రిపరేషన్ ఒకటే తరువాయి. మరి మనకి ఎగ్జామ్ అనేటువంటిది జూలై థర్డ్ వీక్లో ఆర్ ఫోర్త్ వీక్లో లేదా మీ అదృష్టం బాగుంటే ఆగస్టులో వచ్చేటువంటి అవకాశం అయితే ఉంది. చాలామంది సందేహం ఏంటంటే ఈ హైకోర్టు ఉద్యోగాలకు ప్రిపరేషన్ స్టార్ట్ చేసిన వాళ్ళు ఇంతకుముందు మేము కాంపిటేటివ్ ఎగ్జామ్స్ ప్రిపేర్ అవ్వలేదు, ఒకవేళ ప్రిపేర్ అయినా మధ్యలో వదిలేసాము, ఇప్పటి నుంచి స్టార్ట్ చేస్తే మనం హైకోర్టు ఉద్యోగాన్ని జిల్లా కోర్టు ఉద్యోగాలను సాధించవచ్చా అంటే ఖచ్చితంగా సాధించవచ్చు. ఎలా అంటే మొత్తం మనకి 50 రోజులుగా, అంటే మన చేతిలో 50 రోజులు ఉన్నాయి అని అనుకుని 50 రోజుల ప్రణాళికను మీరు ఫాలో అయ్యి 50 టాపిక్స్ని కనుక మీరు ప్రిపేర్ అయితే ఖచ్చితంగా జాబ్ అనేటువంటిది కొట్టచ్చు. మరి ఆ 50 టాపిక్స్ ఏంటి, 50 రోజులు ఎలా డివైడ్ చేసుకోవాలి, ఎలా ప్రిపేర్ అవ్వాలి, ఎలా చదివితే జాబ్ అనేటువంటిది కొట్టచ్చు అనేటువంటి అంశాన్ని మనం ఈ వీడియోలో డిస్కస్ చేస్తున్నాం. మీరు హైకోర్టు ఆస్పిరెంట్స్ అయితే ఖచ్చితంగా ఇది ఫాలో అవ్వండి. జిల్లా కోర్టు ఆస్పిరెంట్స్ అయితే 100% మీరైతే అచీవ్ అవ్వగలరు. సో మరి వీడియోలోకి వెళ్లే ముందు Aarush eduzone యాప్ డౌన్లోడ్ చేసుకోండి. The best bit bank for AP high court కేవలం 200 రూపీస్కి, the best test series for AP high court కేవలం 250కి, the best classes for AP high court కేవలం 600 రూపీస్కి మనం అందిస్తున్నాం. మన యాప్ డౌన్లోడ్ చేసుకొని క్వాలిటీ చెక్ చేసి మాత్రమే పర్చేస్ చేయండి. అదేవిధంగా నెక్స్ట్ మనం చూసినట్లయితే Aarush eduzone long term integrated mentorship program. ఇప్పుడు ఏదైతే 50 రోజుల ప్రణాళిక చెప్తున్నామో అదేవిధంగా మిమ్మల్ని 50 రోజులు చదివిస్తూ ఆ ప్రణాళిక అనుగుణంగా మెటీరియల్, ఆ ప్రణాళికకు అనుగుణంగా క్లాసెస్, ఆ ప్రణాళికకు అనుగుణంగా ప్రతిరోజు టెస్ట్, అదే ప్రణాళిక అనుగుణంగా ప్రతిరోజు లైవ్ క్లాస్, రికార్డెడ్ క్లాస్ పెడుతూ మీతో 100%కి సిలబస్ కంప్లీట్ చేయించి 50 రోజుల్లో మీకు ఖచ్చితంగా జాబ్ వచ్చే విధంగా ట్రైన్ చేసి ఆ 50 రోజులు అయిపోయిన తర్వాత మీకు జాబ్ వచ్చేసిన తర్వాత కూడా వదలకుండా మిమ్మల్ని నెక్స్ట్ ఎండోమెంట్కి తర్వాత గ్రూప్ 2 వరకు 2 సంవత్సరాల వరకు ప్రాపర్ గైడెన్స్తో, ప్రాపర్ కంటెంట్తో, A to Z కంటెంట్తో కోచింగ్ ఇవ్వడమే మన Aarush eduzone long term integrated mentorship program యొక్క ప్రత్యేకత. ఇందులో మీరు జాయిన్ అవ్వాలని అనుకున్నప్పుడు డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. బ్యాచ్ మనం వెరీ సూన్ స్టార్ట్ చేయబోతున్నాం. సో మరి ఇప్పుడు 50 రోజుల్లో 50 టాపిక్స్ కనుక చదివితే మీకు జాబ్ అనేటువంటిది వస్తుంది. మరి 50 టాపిక్స్ గురించి చెప్తున్నారు, ఇక్కడ చాలామందికి డౌట్స్ వస్తాయి. సార్ టాపిక్ ఒక టాపిక్ ఇచ్చారు, ఫర్ ఎగ్జాంపుల్ మీకు ప్రాథమిక హక్కులోనో ప్రాథమిక విధులోనో ఏదో ఒక టాపిక్ ఇచ్చి అది ఒక్కరోజు పెట్టారంటే ఒక్క రోజులో చదివేయగలమా అని చాలామంది సందేహం వస్తుంది. మీరు ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సిన అంశం మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, you are not preparing for Appsc group 1, group 2, civil services or JL లేదంటే ఎండోమెంట్. ఈ ఉద్యోగాలకు మీరు ప్రిపేర్ అవ్వట్లేదు, మీరు కేవలం హైకోర్టు ఉద్యోగానికి ప్రిపేర్ అవుతున్నారు. నేను ఏదైతే ముందు ఉద్యోగాలు చెప్పానో ఆ ఉద్యోగాలన్నీ కూడా అక్కడ మీరు చదవాల్సింది జిఎస్, జనరల్ స్టడీస్. ఇక్కడ మీరు చదవాల్సింది జీకే. ఓకే, ఈ రెండింటికి డిఫరెన్స్ ఏంటనేటువంటిది గుర్తుపెట్టుకొని అలా చదివినట్లయితే ఒక టాపిక్ ఒక రోజులో అయిపోతుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఆల్రెడీ పాత వీడియోలో చెప్పాను, ప్రాథమిక హక్కులు అనే టాపిక్ తీసుకుంటే అది రాజ్యాంగంలో ఏ ఆర్టికల్ నుంచి ఏ ఆర్టికల్కి వచ్చింది, ఆ కమిటీకి చైర్మన్ ఎవరు, ఎక్కడి నుంచి ఆ ప్రాథమిక హక్కులు తెచ్చుకున్నాము, ఎన్ని హక్కులు ఉండేవి, ప్రస్తుతం ఎన్ని ఉన్నాయి, ఆ ఉన్న హక్కులకు సంబంధించిన ఆర్టికల్స్ ఏంటి, ప్రతి ఆర్టికల్ ఏం తెలియజేస్తుంది, తర్వాత రిట్స్ వాటి గురించి తెలుసుకుంటే ప్రాథమిక హక్కుల టాపిక్ అయిపోయినట్టే.
అదే మనం జనరల్ స్టడీస్ పాయింట్ ఆఫ్ వ్యూలో చూసుకుంటే అది మొత్తం చదవడంతో పాటు బ్యాక్గ్రౌండ్ చదవాలి, దాంతోపాటుగా ప్రాథమిక హక్కులపై అనేక రకమైన కేసులు చదవాలి, ఆ కేసుల మీద వచ్చినటువంటి రిజల్ట్స్ చెప్పాలి. ఇలా మొత్తం మనం చాలా బ్రీఫ్గా చదవాల్సి ఉంటుందన్నమాట. అది జిఎస్ పాయింట్ ఆఫ్ వ్యూలో. దానికి తగ్గట్టు మళ్ళీ రీసెంట్గా ఏమైనా ప్రాథమిక హక్కులపై మార్పులు వచ్చాయా, అమెండ్మెంట్స్ వచ్చాయా, ఇవన్నీ కూడా చదువుకోవాల్సి వస్తుంది. అది అలా జిఎస్ పాయింట్ ఆఫ్ వ్యూలో చదివినప్పుడు ప్రాథమిక హక్కులు ఒక్క రోజులో అవ్వదు కదా, మీకు వారం రోజులు పైగానే టైం తీసుకుంటుంది. కానీ మీరు ఇక్కడ చదివేది జీకే పాయింట్ ఆఫ్ వ్యూలో కాబట్టి ఒక్కరోజు చదువుతుంది. కాబట్టి ఎంతవరకు చదవాలి అని తెలుసుకోవడం కూడా చాలా ఇంపార్టెంట్ అనమాట. అలా తెలుసుకుని చదవడానికి మన మెంటార్షిప్లో జాయిన్ అవ్వండి, మేము మిమ్మల్ని చదివిస్తాం. సో మరి ఇక్కడ చూసినట్లయితే ఏపీ హైకోర్టుకి సంబంధించి ఫస్ట్ హిస్టరీలో ఎన్ని టాపిక్స్ చదవాలి. చాలామంది హిస్టరీ అనగానే నేను వేరే వీడియోలో కూడా చూశాను, మనకి సింధు నాగరికత, వేద నాగరికత, మొఘళ్ళు, మనకి మౌర్యులు, గుప్తులు, డైనాసిటీ ఇవన్నీ కూడా చెప్పుకుంటూ వస్తున్నారు. హైకోర్టులో మనకి పాత ప్రశ్నాపత్రాలను మనం అంచనా వేసినప్పుడు మనకి మోడర్న్ హిస్టరీ నుంచి మాత్రమే ప్రశ్నలు వచ్చాయి తప్ప ఏన్షియంట్ మిడివల్ నుంచి ఎక్కడ వచ్చిన సందర్భమే లేదు, అస్సలు లేదు. ఒకవేళ ఈ ఎగ్జామ్కి మీ దరిద్రం బాగోక ఒకటి వచ్చిందనుకోండి, ఆ ఒక్క దానికోసం మీరు సింధు నాగరికత, వేద నాగరికత, మౌర్యులు, గుప్తులు, ఇక హర్యాంక వంశం ఇవన్నీ చదువుకున్న తర్వాత ఢిల్లీ సుల్తాన్లు, తర్వాత మనకి మొఘలులు, వీళ్ళందరినీ చదువుకుంటూ పోతే వచ్చే ఒక మార్కు కంటే అవి చదవడం మానేసి వీటి మీద ఎక్కువ ఫోకస్ పెడితే వచ్చే 3-4 మార్కులు ఏవైతే ఉంటాయో అవి మనకి ఇంపార్టెంట్. ఏది వదిలేయాలో కూడా తెలుసుకోవాలి కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో. సో ఆ విధంగా మనం చూసుకున్నట్లయితే మోడర్న్ హిస్టరీ ఇక్కడ 7 ముఖ్యమైనటువంటి టాపిక్స్ చూడాలి. 7 అంటే 7 డేస్. 7 డేస్ చూసుకుంటే యూరోపియన్ల రాక, పోర్చుగీస్, డచ్, యూరోపియన్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ ఎంట్రన్స్ నుంచి వాస్కోడగామా దగ్గర నుంచి యూరోపియన్ల రాక, తర్వాత బ్రిటిష్ సామ్రాజ్య స్థాపన, ఇందులో battle of Plassey, battle of Buxar, మనకి మైసూర్ వార్స్, ఆంగ్లో కర్ణాటిక్ వార్స్ ఇవన్నీ కూడా స్థాపన, తర్వాత బ్రిటిష్ వ్యతిరేక ఉద్యమాలు, గిరిజన ఉద్యమాలు, దాంతోపాటు ముఖ్యంగా 1857 రివాల్ట్ ఇక్కడ వరకు చదువుకోవాలి. కాంగ్రెస్ స్థాపన, ఇందులో మనకి మోడరేట్స్ అండ్ ఎక్స్ట్రీమిస్ట్స్ అంటే అతివాదులు, మితవాదులు, ఆ తర్వాత గాంధీ గారి యుగం, తర్వాత గాంధీ గారు చేసినటువంటి స్వాతంత్రం మనకి, అదేవిధంగా జాతీయ ఉద్యమం ఏదైతే ఉందో అది బాగా చూసుకోవాలి, చాలా చాలా ఇంపార్టెంట్. ఇక ఇండియన్ నేషనల్ ఆర్మీ సుభాష్ చంద్రబోస్ గురించి స్వాతంత్రం వచ్చిన తర్వాత, అంటే ఈ 7 టాపిక్స్ 7 రోజుల్లో హిస్టరీ అయిపోతుంది, అవ్వదు. ఒక విధంగా చెప్పాలంటే modern history GS point of వ్యూలో మనం చదువుకుంటే అబాండెంట్గా ఎవరో చదువుకుంటూ పోతే 7 రోజులు ఎక్కడవుతుంది ఇది? అవ్వదు, ఒక 2 నెల రోజుల పైనే పడుతుంది. కానీ ఇక్కడ మనం చదువుతుంది జిల్లా కోర్టు ఉద్యోగాలు కాబట్టి 7 రోజులు కాదు 6 రోజులు లేపేయచ్చు దీన్ని. అంత చదవాలన్నమాట. సో ఎంత చదవాలో కూడా తెలుసుకోండి, ఓకేనా. ఇక 7 డేస్ అయిపోయింది. ఇక పాలిటీకి వచ్చేటప్పటికి 8 డేస్, అంటే పాలిటీకి వచ్చేటప్పటికి మనం 8 డేస్ చూసుకుంటే రాజ్యాంగ పరిణామ క్రమం, ఎక్కువ టాపిక్స్ వచ్చినవి ఇంకా టాపిక్లు ఉంటాయి కదా, అవన్నీ ఏమైపోయాయని అడగొద్దు ఇక్కడ. అవన్నీ మనకి ఎక్కువ వెయిటేజ్ని బట్టి చూసుకోవాలన్నమాట. ఇక్కడ చూసుకుంటే రాజ్యాంగ పరిణామక్రమం, రాజ్యాంగ పరిషత్తు, ముఖ్యంగా ప్రాథమిక హక్కులు, ప్రాథమిక విధులతో పాటు ఆదేశిక సూత్రాలు. చిన్న టాపిక్ 2 రోజులు, ఒక రోజులో 2 లేపొచ్చు. కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం. కేంద్ర ప్రభుత్వంలో మళ్ళీ మనం రాష్ట్రపతి, ఉపరాష్ట్రపతి, ప్రధానమంత్రి, మంత్రివర్గం కూడా ఇందులో ఇంక్లూడ్ చేసుకోవాలి. రాష్ట్ర ప్రభుత్వంలో మనకి గవర్నర్, ముఖ్యమంత్రి, మంత్రివర్గం ఇవన్నీ ఇంక్లూడ్ చేసుకొని రాష్ట్ర ప్రభుత్వం. తర్వాత సుప్రీంకోర్టు మరియు హైకోర్టు, దాంతోపాటు స్థానిక ప్రభుత్వాలు. ఇక్కడ ఈ 7-8 రోజుల్లో కంప్లీట్ చేయాలి. 8 రోజుల్లో కూడా ముఖ్యంగా మనకి ప్రాథమిక హక్కులు, సుప్రీంకోర్టు, హైకోర్టు వీటి మీద ఎక్కువ ప్రశ్నలు మనకు వస్తున్నాయి అన్నమాట. సో ఆ వెయిటేజ్ని బేస్ చేసుకుని మనం పర్ఫెక్ట్గా చదువుకుంటే 8 రోజుల్లో పాలిటీ ఎగిరిపోతుంది. జీకేలో పాలిటీ, జీఎస్లో పాలిటీ కాదు, గుర్తుపెట్టుకోండి. ఇక ఎకానమీ అనేటప్పటికి నేను ఎక్కడో చూశాను, ఎకానమీలో అంటే ఇక విపరీతంగా టాపిక్స్ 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 చెప్పేసుకుంటే ఎకానమీ చదవడానికి మనకు 3 నెలలు పడుతుంది. అలా అవసరం లేదు. ఎకానమీలో ఇప్పటి వరకు ప్రశ్నలు చాలా చాలా తక్కువ వచ్చాయి ఏపీ హైకోర్టుకి సంబంధించి. రీసెంట్గా తెలంగాణ హైకోర్టులో కూడా చాలా తక్కువ వచ్చాయి. అలా చూసుకున్నప్పుడు ఎకానమీలో పంచవర్ష ప్రణాళికల నుంచి ఎక్కువ వస్తున్నాయండి ప్రశ్నలు, అంటే అక్కడి నుంచి వస్తున్నాయి. తర్వాత దీంట్లో నీతి ఆయోగ్ కూడా యాడ్ చేసుకోండి. తర్వాత నిరుద్యోగము, పేదరికం నుంచి వస్తున్నాయి. బ్యాంకింగ్ వ్యవస్థ, ఈ ఎకానమీలో 3 చదవండి చాలు. ఓకే, ఆ తర్వాత మనం చూసుకుంటే కేంద్ర ప్రభుత్వ పథకాలు, రాష్ట్ర ప్రభుత్వ పథకాలు, ఇక్కడి నుంచి ప్రశ్నలు వస్తున్నాయి గ్యారంటీగా. తర్వాత కేంద్ర బడ్జెట్, రాష్ట్ర బడ్జెట్. ఓకే, ఇవి చదువుకుంటే చాలు. వీటన్నిటికీ ఎంత టైం? 5 days, 5 టాపిక్స్. Okay, ఇక నెక్స్ట్ చూసినట్లయితే మనకి జాగ్రఫీ, ఇక్కడ కొద్దిగా ఎక్కువ టాపిక్స్ వస్తున్నాయి. ఇది 10 రోజులు పడుతుంది మీకు చూసుకుంటే. ఇండియన్ అండ్ ఏపీ చూసుకున్నట్లయితే భారతదేశ ఉనికి, విస్తరణ, నైసర్గిక స్వతీయ పరిస్థితి, అదేవిధంగా భారతదేశ యొక్క నదులు, శీతోష్ణ స్థితి, అడవులు, వ్యవసాయం, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్కి సంబంధించి నైసర్గిక స్థితి, విస్తరణ, నెక్స్ట్ ఆంధ్రప్రదేశ్ నదులు, వ్యవసాయం, పర్యాటక ప్రాంతాలు, ఆంధ్రప్రదేశ్ పరిశ్రమలు, ఆంధ్రప్రదేశ్ వాతావరణం. ఈ టాపిక్స్ మీరు ఫోకస్ చేయండి 10 రోజులు చాలు. అంటే మీకు ఇక్కడ ఆంధ్రప్రదేశ్కి సంబంధించి ఇంకొన్ని టాపిక్స్ ఉంటాయి కదా, అడవులకి ఎట్లా ఉంటాయి, బట్ మనం ఇక్కడ వెయిటేజ్ ఇస్తున్నాము, ఉన్న తక్కువ రోజుల్ని ఎలా యూజ్ చేసుకోవాలని చేసుకున్నాము. కాబట్టి ఈ విధంగా ఫాలో అవుతే మీకు పర్ఫెక్ట్గా జాబ్ వచ్చేటువంటి ఛాన్స్ ఉంటుందన్నమాట. ఇక నెక్స్ట్ చూసినట్లయితే జీకే కరెంట్ అఫైర్స్, ఇక్కడ నుంచి ఎక్కువ మార్క్స్ అండి. ఇదే మిమ్మల్ని ఇబ్బంది పెట్టేటువంటి అంశం. అంతర్జాతీయ అంశాలు, జాతీయ అంశాలు ఒక 6 నెలలు కరెంట్ అఫైర్స్ తీసుకోండి, లేదా జనవరి నుంచి కరెంట్ అఫైర్స్ ఫాలో అవ్వండి. అంతర్జాతీయ అంశాలు, జాతీయ అంశాలు ఒక్కొక్క రోజు కూర్చొని. ఇప్పుడు మళ్ళీ కరెంట్ అఫైర్స్ అనగానే చాలామంది మేధావులు ఏం చేస్తారంటే హైకోర్టు ఉద్యోగాలకి కూడా ఇప్పుడు లైబ్రరీకి వెళ్ళి గ్రంథాలు మనకి ఇంత పాత పేపర్స్ ఏదో మనకి క్రైమ్ సీన్లో ఇన్వెస్టిగేషన్ చేసినప్పుడు పాత పేపర్లన్నీ దులుపుతారు కదా, అలా దులిపి వాటన్నిటిని చూసి అటు నోట్స్ రాసుకుని మీరు ఏదో స్ట్రీట్ లైట్ కింద కూర్చొని చదువుకునే మనకి ఐఏఎస్ అయిపోయినంతగా అంత అవసరం లేదు.
మీరు నమ్మే మ్యాగజైన్లు ఏవో నాలుగు తీసుకోండి, ఏదో ఒక మ్యాగజైన్ సెలెక్ట్ చేసుకోండి. అది షైన్ ఇండియా తీసుకుంటారా లేదంటే ఇంకోటి తీసుకుంటారా, ఒక మ్యాగజైన్ తీసుకోండి. అవి 6 నెలలు గ్యాదర్ చేయండి. 6 నెలలు గ్యాదర్ చేసుకొని అంతర్జాతీయ అంశాలన్నీ కటింగ్ చేసి ఒక పక్కన పెట్టుకోండి. అది ఒక రోజులో లేపేయండి. జాతీయ అంశాలన్నీ ఒక రోజు చదువుకోండి, అన్నీ ఒక రోజులో లేపేయండి. మనకి ఆంధ్రప్రదేశ్ కరెంట్ అఫైర్స్ చాలా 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 ఇంపార్టెంట్, ఇది చూసుకోండి. వీటికి సంబంధించి మనకు మెటీరియల్ మనం ప్రొవైడ్ చేస్తున్నాం, మనకి Aarush eduzone మేమే ప్రొవైడ్ చేస్తున్నాం మెంటార్షిప్లో, అక్కడ జాయిన్ అవ్వండి. లేదా ప్రతిరోజు క్లాసెస్ మనకి 50 డేస్ ఛాలెంజ్తో మనం క్లాసెస్ లైవ్ క్లాస్ స్టార్ట్ చేస్తున్నాం. ఆ క్లాసెస్ డైలీ ఫాలో అవ్వండి. ఒక్కొక్క రోజు ఒక్కొక్క టాపిక్ నేనే చెప్తాను ఎంసీక్యూస్ రూపంలో. ఆ తర్వాత క్రీడాంశాలు చాలా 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 ఇంపార్టెంట్. క్రీడాంశాలు 6 నెలలు క్రీడాంశాలు అన్నీ పక్కన పెట్టుకోండి. తర్వాత సంస్కృతి మరియు కళలు, భారతదేశం సంస్కృతి కళలకు సంబంధించి ఒక టాపిక్. ఆంధ్రప్రదేశ్ సంస్కృతి కళలు, సంస్కృతి అంటే ఇక్కడ డ్యాన్సెస్ కానీ ఫెస్టివల్స్ కానీ, అదేవిధంగా మనకు పండుగలు కానీ, దాంతోపాటు హస్తకళలు మనకి ఏవైతే ఉంటాయో ఇవన్నీ కానీ ప్రత్యేకతలు ఉంటాయి కదా, అవన్నీ కూడా మనం ఇందులో యాడ్ చేసుకుని ఈ యొక్క 6 నుంచి 7 రోజులు చదువుకోండి. సో నెక్స్ట్ చూసినట్లయితే ఇక ఇంగ్లీష్, మిమ్మల్ని జాబ్ వస్తుందా రాదా డిసైడింగ్ ఫ్యాక్టర్ ఇదే. సో ఈ టాపిక్స్ మీరు రోజుకు ఒక హాఫ్ అన్ అవర్, రోజుకి ఒక 2 గంటలు ఈ టాపిక్స్ చదవండి. అవి ఒక పక్కన పెట్టుకొని వీటిని ఒక పక్కన పెట్టుకొని చదువుకుంటే parts of speech, articles, prepositions ఇవి లేవు కదా అంటారు చాలా మేధావులు. కానీ ఇక్కడ spelling errors, cloze test, jumbling sentences ఇవన్నీ చేయాలంటే బేసిక్ నాలెడ్జ్ అయిన parts of speech, articles, tenses ఇవి రాకపోతే ఎక్కడ జన్మించేస్తావు, చేయలేవు. కాబట్టి ముందు అది చచ్చినట్టు నేర్చుకోవాల్సిందే. ఇవి లేవు ఇవి లేవు అంటుంటారు అనమాట. నేను ఏదో చెప్పగానే మనం ఏదో మన ఐన్స్టీన్ ఏదో కనిపెట్టినట్టుగా కనిపెట్టేస్తారనమాట. కానీ కాదు, ముందు ఇవి తెలుసుకుంటేనే అవి చేయగలం. తర్వాత antonyms and synonyms, idioms and phrases, one word substitution and paragraph writing, cloze test and error correction, 10 టాపిక్స్ చాలు. ఇక తర్వాత సైన్సెస్లోకి వచ్చేటప్పటికి day to day life science, first especially మనకి జీకే రిలేటెడ్ సైన్స్ అంటే రక్తవర్గాలు, విటమిన్స్, ఆవిష్కరణలు, విశ్వము, ఇలాంటివి ఏవైతే ఉన్నాయో రిలేటెడ్గా ఆ టాపిక్స్ ఒక 5 to 6 టాపిక్స్ చాలు. ఓకే, ఇప్పుడు ఓవరాల్గా చూసుకుంటే అప్రాక్సిమేట్లీ 50 టాపిక్స్ అయ్యాయి, 50 డేస్ అయ్యాయి. ఈ 50 టాపిక్స్ 50 డేస్ ఒక జీకే పాయింట్ ఆఫ్ వ్యూలో ఎంత చదవాలో తెలుసుకుని ఒక బుక్ దగ్గర పెట్టుకొని రోజుకు 6 నుంచి 8 గంటలు కూర్చొని చదవండి. రాకపోతే నన్ను అడగండి. ఈ టాపిక్స్కి మీరు కూర్చొని చదువుదామని డిసైడ్ అయినప్పుడు ఈరోజు ఈ టాపిక్ చదువు, ఈ టాపిక్ అర్థం కాకపోతే ఈ మెటీరియల్లో చదువు, ఈ మెటీరియల్ అర్థం కాకపోతే క్లాస్ చూసుకొని చదువు, సాయంత్రం లైవ్ క్లాస్ పెట్టి ఇదే టాపిక్ మీద టెస్ట్ పెట్టి మీకు ఎన్ని మార్క్స్ వచ్చాయి, పక్కోడికి ఎన్ని మార్క్స్ వచ్చాయి చెబుతూ 50 రోజుల్లో ఈ సిలబస్ యాజ్ it ఈస్గా ఎలాగే చదివిస్తూ కంప్లీట్ చేయించే బాధ్యత మన మెంటార్షిప్లో తీసుకుంటాం. లాంగ్ టర్మ్ మెంటార్షిప్స్ త్వరలో స్టార్ట్ అవుతుంది బ్యాచ్. మీకు హైకోర్టు లక్ష్యం అయితే త్వరగా జాయిన్ అవ్వండి. 50 మెంబర్స్కే ఛాన్స్ ఉంటుంది బ్యాచ్కి. 50 డేస్ అయిపోయాక జిల్లా కోర్టు అయిపోయాక హైకోర్టు, తర్వాత ఎండోమెంట్, తర్వాత గ్రూప్ 2, మిమ్మల్ని గవర్నమెంట్ ఎంప్లాయీస్ని చేసే వరకు మేము వదిలిపెట్టము. 2 ఇయర్స్ వరకు. 2 ఇయర్స్ వరకు కూడా ఇదే ప్రణాళిక ఇలాగే ఉంటూ మిమ్మల్ని ఎప్పటికప్పుడు లైవ్లో మీకు ఇంటరాక్ట్ అవుతూ మీకు ఎప్పటికప్పుడు సందేహాలు క్లియర్ చేస్తూ A to Z content ఇచ్చే ఒకే ఒక ప్రోగ్రామ్ మన మెంటార్షిప్ ప్రోగ్రామ్.
బ్యాచ్ జాయిన్ అవ్వడానికి ఆసక్తి ఉంటే లింక్ డిస్క్రిప్షన్లో ఉంది, జాయిన్ అవ్వండి. ఒకవేళ మీకు ఆసక్తి లేదు, జాయిన్ అవ్వద్దు దయచేసి. అదేవిధంగా ఈ షెడ్యూల్ ఫాలో అవ్వండి. సరే, ఈ షెడ్యూల్ మీద మీకు నమ్మకం లేదు, ఓన్గా ప్రిపేర్ అవ్వండి. బట్ ఫైనల్గా ప్రిపేర్ అవ్వండి. చాలా అడ్డంకులు దాటుకొని మీరు అప్లై చేశారు. కొన్ని లక్షల మంది అప్లై చేద్దామని ఉత్సాహపడి ఒక్కొక్కడు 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 డ్రాప్ అయిపోయి అనేక కారణాల వల్ల ఫైనల్గా మీరు అప్లికేషన్ వరకు వచ్చారంటే మీరు సక్సెస్కి చాలా దగ్గరకు వచ్చినట్టు. ఇంకా 50 రోజులు మాత్రమే, 50 అడుగులు ఉన్నాయి. 50 అడుగులు పర్ఫెక్ట్ అయ్యండి, జాబ్ అయితే వస్తుంది. Thank you. ఈ వీడియో మీకు ఉపయోగపడింది అనుకుంటే ఖచ్చితంగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.